శుక్లాంబరధరం విష్ణు శశి
చాకి. Welcome to శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానండి. సో నేనైతే రెడీ అయిపోయాను. ఈ రోజు థర్డ్ డే కదా గణేష్ ఉంది. సో పూజ కంప్లీట్ చేసేసుకోవాలి. పూజ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఆఫీస్ లో వర్క్ ఉంది, వెళ్ళాలండి. వేణుగారు రెడీ అవుతున్నారు. ఆ వేణుగారు రాగానే ఇంకా వెళ్ళిపోతాం అన్నమాట. సో అంటే పిల్లలకి కూడా, అంటే కిడ్స్ కూడా ఈరోజు హాలిడే ఉందండి. టీచర్స్ డే సందర్భంగా వాళ్ళు ఎవ్రీ ఇయర్ అవుటింగ్కి వెళ్తారు. సో టీచర్స్ డే రోజు స్కూల్లోనే సెలబ్రేషన్స్ చేశారు. ఈ రోజు ప్లానింగ్ చేసుకున్నారనమాట వాళ్ళు. అందుకోసం అని చెప్పేసి హాలిడే ఇచ్చారు. వాళ్ళు కూడా ఇంట్లోనే ఉన్నారు. ఈవినింగ్ ఈ రోజు మా విఘ్నేశ్వర్ని కూడా అపార్ట్మెంట్ లో విఘ్నేశ్వర్ ఉంటారు కదా, సో అక్కడ పెట్టేసి వస్తామన్నమాట. Every year third day or fifth day. So ఈ ఇయర్ థర్డ్ డే వరకే ఉంచుకుందాం అని చెప్పేసి అనుకున్నాము. ఈవినింగ్ ఆ కార్యక్రమం కూడా ఉంటుంది. సో నేను అదంతా కూడా మీకు వ్లాగ్ లో చూపిస్తాను. ఆ ముందుగా ఇంట్లో మా పూజా మందిరంలో దీపం వెలిగి చేసుకున్నానండి. ఇప్పుడు గణేషుని దగ్గర కూడా చేసేసుకుంటాను అనమాట.
శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాహే సర్వవిఘ్నోపశాంతయే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిజ్ఞాన హయగ్రీవముపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శాంతి శాంతి శాంతి.
ఇంకోటి ఏది మమ్మీ మనం అనుకున్న పాట? వేద నిల్చోవాలి. వేద నిల్చో నిల్చోండి, ఇద్దరు నిల్చోండి, నిల్చోండి నాన్న. గణనాదా గజవదన గణనాదా దినకరణ చిద్విల్లాసా శివతనయా ముక్తి ప్రదాయక గజానన పార్వతి నందన భవ భయ బంధన యుగ యుగ వందన జయ జగదీశ యుగ యుగ వందన జయ జగదీశ గణనాదా గజవదన గణనాద దినకరణ చిద్విల్లాస శివతనయ ముక్తి ప్రదాయక గజానన పార్వతి నందన భవ భయ బందన యుగ యుగ వందన జయ జగదీశ యుగ యుగ వందన జయ జగదీశ యుగ యుగ వందన జయ జగదీశ.
ఈవినింగ్ రాగానే ఫ్రెష్ అప్ అయ్యారండి వేణుగారు అను పిల్లలు. ఫ్రెష్ అప్ అయ్యి వాళ్ళు కూడా ట్యూషన్కి వెళ్ళేసి వచ్చారు. సో అందరూ ఫ్రెష్ అప్ అయ్యారు. నాకు కొంచెం లేట్ అయిపోయింది, నేను అందుకోసం అని చెప్పేసి ఇంకా కొంచెం ఫ్రెష్ అప్ అయ్యాను. నార్మల్గా కాళ్ళు చేతులు కడుక్కున్నాను. వీళ్ళు ఇంకా అక్కడ ఈలోపు అక్కడ దేవుని దగ్గర ఇవన్నీ కూడా క్లియర్ చేసేసారు. సో వేణుగారు కొబ్బరికాయ పెట్టుకొని తన సంకల్పాన్ని కోరుకుంటున్నారనమాట, ప్రార్థించుకుంటున్నారు ఆ గణేషుణ్ణి. ఎవ్రీ ఇయర్ లాగానే ఈ ఇయర్ కూడా అన్ని విఘ్నాలు తొలగిపోయి ఏ ఆటంకాలు లేకుండా ఆనందంగా అందరం ఉండాలి అని చెప్పేసి సో నేను కూడా కోరుకుంటున్నాను. అండ్ పండగ అయిపోయింది అంటేనే ఎలానో ఉందండి. సో ఈ మూడు రోజులు చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటాం కదా, మంచి పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుంది గణేష్ ఉన్న ఉన్నన్ని రోజులు. అంటే మనతో పాటు మన ధైర్యం కూడా ఉంటుందన్నమాట. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. యాక్చువల్లీ అసలు ఈ ఇయర్ చాలా వరకు ఏ సౌండ్స్ లేవు అండ్ చాలా డల్గా కూడా అయింది. ప్లస్ ఇంకొకటి అన్ని వర్షాలు రావడము, అందరూ సఫర్ అవ్వడము అలా ఉన్నారు కదా. అసలు అంటే ఈ ఇయర్ ఎందుకో కొంచెం డల్ డల్గా ఉంది అండి పండగ వాతావరణం అంతా కూడాను. సో ఎక్కడ చూసినా అంటే సాంగ్స్ కూడా ఎక్కడ పెట్టనివ్వట్లేదు, డీజేస్ పెట్టనివ్వట్లేదు. సో తెలియకుండానే గడిచిపోయిందనమాట ఈ త్రీ డేస్. సో ఇక్కడ వేణుగారు కదిలిచ్చేసారు కొబ్బరికాయ కొట్టుకొని. ఇప్పుడు ఇంకా కింద అపార్ట్మెంట్లో వినాయకుడు ఉంటాడు కదండి, అక్కడికి తీసుకెళ్ళి పెట్టేయడమే అనమాట. సో పిల్లలు కూడా ఎగ్జైటింగ్గా ఉన్నారు. ఎవ్రీ ఇయర్ మా బాబు మా పాప ఇద్దరూ ఎత్తుకొని తీసుకొని వెళ్తారనమాట. సో వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. కింద అయ్యగారు రాకముందే పెట్టేద్దాము, మళ్ళీ వస్తే స్టేజ్ అంతా కూడా అందరు కూర్చుంటారు కదా, ఇబ్బంది అవుతుందని చెప్పేసి రాకముందే పెట్టేద్దామని త్వరగా త్వరగా చేస్తున్నారనమాట. సో చూడండి విఘ్నేశ్వరుడు ఎంత బాగున్నాడో కదా. అలా వెళ్ళిపోతూ ఉంటే ఎలానో ఉంది మాకు కూడా. వినాయక చవితి టైంలోనే మా బాబు బర్త్డే కూడా ఉంటుందండి. ఇంకొకరు మా పా మా అపార్ట్మెంట్లో ఇంకొక పాప బర్త్డే కూడా ఉంటుందన్నమాట. సో ఎవరిదో ఒకరిది ఖచ్చితంగా ఉంటుంది, ఒక్కొక్కసారి ఇద్దరిది ఉంటుంది. సో ఈ ఇయర్ ఏమో పాప బర్త్డే ఉంది స్వీటీది. సో ఈరోజు పాప బర్త్డే కూడా ఉంది. కింద సెలబ్రేషన్స్ అన్నదానం అవి కూడా ఉన్నాయన్నమాట.
మా బాబు బర్త్డే నెక్స్ట్ వీక్ ఉందండి. అందుకోసమనే ఇంకా సెలబ్రేషన్స్ కూడా ఉన్నాయని చెప్పేసి త్వరగా పెట్టేసి వద్దాము, మళ్ళీ అందరికీ డిస్టర్బెన్స్ కాకుండా ఉంటుంది కదా అని చెప్పేసి వెళ్తున్నారు. కిందకు వచ్చేసామండి. సో అసోసియేషన్ది, మా అపార్ట్మెంట్ అసోసియేషన్ వినాయకుడు అనమాట. సో చూడండి ఎంత బాగున్నాడు మా గణపతి కూడా. అక్కడ పెట్టిన తర్వాత మా గణేష్ అనేది చాలా బాగుంది అని చెప్పేసి అందరూ అంటున్నారు. సో మా విఘ్నేశ్వరుడు కూడా చూడండి, అపార్ట్మెంట్లో విఘ్నేశ్వరుడు కూడా ఎంత బాగున్నాడో ఈ ఇయర్. సో పూజ అయిపోయిన తర్వాత అందరం కొద్దిసేపు ఒక వన్ అవర్ అలా కూర్చొని గేమ్స్ ఆడుకుంటామండి. సో తంబోలా కానీ పిక్షనరీ గేమ్స్ అట్లా చిన్న ఎంటర్టైన్మెంట్గా కిడ్స్కి ఉంటుంది కదా అని చెప్పేసి ఎవ్రీ ఇయర్ అలానే చేస్తామన్నమాట. ఇంకా ఈ ఇయర్ అందరూ రాలేదు, పార్టిసిపేట్ చేయలేదు. సో ఉన్నంత వరకు అయితే ఎంజాయ్ చేసాము.
ఏ బర్త్డే సాంగ్ మీరు పాడుతురా పెడుతురా?
Happy birthday to you. Happy birthday to you.
Chaki.
Happy birthday to dear friend. Happy birthday to you. May God bless you, dear. May God bless you, dear. May God bless you, dear. Happy birthday to you. Many greetings to
So చెప్పాను కదా అండి బర్త్డే సెలబ్రేషన్స్ ఉన్నాయని. తనది శ్రేయా రెడ్డి అండి తన పేరు. సో మా బాబు వాళ్ళు ఈ పాప సేమ్ స్కూల్ అనమాట. అక్క వాళ్ళు ఇక్కడే ఉంటుండే, హేమక్క వాళ్ళు. సో తను చాలా ఎంత క్యూట్గా ఇన్నోసెంట్గా ఉంటుందో. పిల్లలందరూ కూడా చాలా మంచి బాండింగ్ ఉంటుందండి అపార్ట్మెంట్లో. అందరూ బాగా ఎంజాయ్ చేస్తారు. ఎక్కడికన్నా వెళ్ళాలన్నా ఏమైనా చేయాలన్నా మంచి ప్లానింగ్ చేసుకుంటారనమాట. అవుటింగ్కి వెళ్తూ ఉంటారు అప్పుడప్పుడు. సో చాలా మంచి బాండింగ్ ఉంటుందండి మా అపార్ట్మెంట్లో పిల్లలందరికీ. లేట్ నైట్స్ ఉంటారు ఒక్కొక్కసారి. మంచి మంచిగా ఎంటర్టైన్మెంట్ జోన్స్ అంటే ఎంటర్టైన్మెంట్ పరంగా అయితే వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఏదన్నా వచ్చినా కూడా చాలా అంటే కేర్ఫుల్గా చూసుకుంటారనమాట పిల్లలు. చిన్న పిల్లలు ఉన్నా కూడా అంత మం మంచి అసోసియేషన్ ఉంటుంది మా అపార్ట్మెంట్లో. సో ఇన్ని ఇయర్స్ అవుతుంది, మేము ఆల్మోస్ట్ మేము ఇక్కడ కన్స్ట్రక్షన్ అప్పుడు తీసుకున్నాము, థర్టీన్ ఇయర్స్ అవుతుందండి. ఇక్కడ కోలాటం గురించి మాట్లాడుకుంటున్నాము అందరము. రేపు కోలాటం చేద్దాము అని చెప్పేసి ప్లాన్ చేస్తున్నారనమాట. ఎవ్రీ ఇయర్ చేస్తాము. ఈ ఇయర్ అసలు అంటే యాక్చువల్ చెప్తున్నాను కదండి, నిజంగా ఈ ఇయర్ అయితే మా అపార్ట్మెంట్లో పార్టిసిపేషన్ చేయడం చాలా తక్కువ అయిపోయారు.
సో అందుకోసమని కొంచెం ఎవరు ఎక్కువ కనిపించట్లేదు, కొంతమంది వరకే కనిపిస్తున్నారు. అందరూ పార్టిసిపేట్ చేస్తే అసలు మా అపార్ట్మెంట్లో చాలా బాగా ఉంటుందండి, మంచిగా ఎంజాయ్ చేస్తాము. అసలు గల్ ఈ తొమ్మిది రోజులు ఎలా గడిచిపోతాయో అన్నది కూడా తెలియదన్నమాట. సో ఇదండి. Thank you for watching.